ఏసీబీ అధికారులు అంటూ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కు పది లక్షల రూపాయల టోకరా వేసిన ఘటన వరంగల్ లో చోటు చేసుకుంది వరంగల్ జిల్లాలో మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న జైపాల్ రెడ్డికి ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఏసీబీ అధికారులు అంటూ కొందరు ఫోన్ చేసి తనకు సంబంధించిన డ్రైవర్ మరియు పర్సనల్ పీఏలు తమ అధీనంలో ఉన్నారని తమకు డబ్బులు పంపాలని డిమాండ్ చేశారు నకిలీ ఏసీబీ అధికారులు డిమాండ్ నకిలీ ఎస్బీ అధికారులు డిమాండ్ ఎంబీఐ జైపాల్ రెడ్డి మూడు దాగా పది లక్షల ఇరవై వేల రూపాయలు నగదు చెల్లించారు విషయం కాస్త డ్రైవర్ మరియు తర్వాత పనిచేసే వారిని ఆరా తీయగా పిలవలేదని తాము ఎక్కడికి పోలేదని చెప్పడంతో మోసపోయారని గమనించుకున్న ఎంబీఐ జైపాల్ రెడ్డి నిన్న రాత్రి మిల్స్ కాలనీ పోలీసులకు ఫిర్యాదు చేశారు కేసు నమోదు చేస్తున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నామని ఇది సైబర్ క్రైమ్ నేరగాళ్ల పని అయ్యుంటుంది ప్రతి ఒక్కరూ సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని మిల్స్ కాలనీ సిఐ రమేష్ తెలిపారు Hãy subscribe ở kênh Ghiền <laughs> Mì Gõ Để không bỏ lỡ những video này, dẫn ఈ వరంగల్ ఆర్టీ హాస్లో పనిచేశారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ జయపల్ రెడ్డి సార్ ఇప్పుడు బహుబా లో పనిచేస్తున్నారు అతను చెప్పేసి అని చెప్పి ఫోన్ కాల్ చేసి కంప్లైంట్ వచ్చింది యాక్టివిటీ చేస్తున్నారని కంప్లైంట్ వచ్చింది వాళ్ళందరూ ఆఫీస్కి కంప్లైంట్ చేస్తున్నాను ఎందుకు రిటైర్మెంట్ దగ్గరలో ఉన్నావు కదా ఎందుకు ఇదంతా సెటిల్ చేసుకోవాలని చెప్పేసి ఇతన్ని మాట్లాడటం బెదిరియటం కన్విన్స్ చేయటం అలా చేయడం వల్ల ఇతను కూడా నిజంగానే ఏసీ క్యాబ్ అనుకొని వాళ్ళకి కొంత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది మనకి అట్లా మూడు దఫాలుగా ఇంచు నుంచు దాదాపు ఒక పది లక్షల రూపాయల అమౌంట్ ని వాళ్ళ డిఫరెంట్ అకౌంట్స్ కి ఫోన్ పే వచ్చే అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది తర్వాత తర్వాత అతను జరిగిందన్నంతా నిజం ఫస్ట్ నిజమే ఏసీ అని అనుకుంటాడు తర్వాత కాదు అని తెలిసి తెలుసుకొని నిన్న సాయంత్రం రాత్రి ఎనిమిది కంప్లైంట్ చేస్తే ఇమ్మీడియట్ ఎక్వైర్ చేయడం జరిగింది